మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. పజ్జన్న మంచి నాయకుడు, ఆయన ఇజ్జత్ తీయాలనే కేసీఆర్ ఇంతటి నిర్ణయం తీసుకున్నారు. సికింద్రాబాద్ గడ్డలో షేర్గా మారేది దానం ఒక్కడే. పజ్జన్నకు ఓటు వేస్తే అది బీజేపీ గెలుపుకి.
పజ్జన్నని గెలిపియనికే కాదు, పరపతున్న పజ్జన్న ఇజ్జత్ తీయనికే కేసీఆర్ ఎన్నికల్లో పోటీ పెట్టిండు.
ఇక నిర్ణయం మీదంటూ సీఎం రేవంత్ రెడ్డి చెలరేగిపోయారు. మహంకాళి అమ్మవారి ఆశీర్వచనాలతో ఇక్కడ గెలిచే పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ఈ సెంటిమెంట్ నిజం. అభివృద్ధి జరగాలన్నా, రాష్ట్ర పథకాలు అన్ని సవ్యంగా చేరాలన్నా మీ ఓటు కాంగ్రెస్ కే అంటూ రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయగా, ఊపు తెచ్చిన పాట రాగానే ఇక తన స్పీచ్ ఆపి మరీ అందరితో స్టెప్ లేయించగా, కంటోన్మెంట్ అభివృద్ధి కోసం తాను చేసిన ప్రయత్నానికి నిదర్శనమే ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం అంటూ తెలియజేస్తూ దానం నాగేందర్ నామినేషన్ కు తరలివచ్చిన ప్రజానికం మధ్య అదిరిపోయే సందేశాలను అందించి దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, ఇక దేవుడిపై రాజకీయాలు బంద్ చేసుకోండి అంటూ నామినేషన్ ఘట్టాన్ని విజయవంతంగా పూర్తి చేశారు.
ఇప్పుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. నరేంద్ర మోడీ దేవుడిని బజార్లకు తెచ్చి గోడల మీద రాసి పోలింగ్ బూత్ లో డబ్బాల ఓట్లు వేయించుకోవాలని చూస్తుండు.
సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ బరిలోకి దిగగా నేటి నామినేషన్ ప్రక్రియకు ముఖ్య అతిథిగా రాష్ట్ర సీఎం, టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి హాజరయ్యారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో పోతురాజుల విన్యాసాలు, బోనాల జాతర సెట్టింగ్లతో రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలకగా వారి స్వాగతాన్ని అందుకుంటూ మొదట మహంకాళి ఆలయానికి చేరుకున్నారు. అభ్యర్థి దానం నాగేందర్తో పాటు 7 నియోజకవర్గాల్లో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు, మేయర్ గద్వాల విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ శ్రీలతో కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ర్యాలీగా సికింద్రాబాద్ జీహెచ్ఎంసీ కార్యాలయంలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి బయలుదేరగా నామినేషన్ ర్యాలీ అదిరిపోయేలా భారీ జన సమీకరణకు నియోజకవర్గాల నేతలు శ్రీకారం చుట్టారు. భారీ జనసమూహం పార్టీ క్యాడర్తో కలిసి ర్యాలీలో అభివాదం చేస్తూ రేవంత్ రెడ్డి ముందుకు సాగగా అందరి అభినందనలు అందుకుంటూ ర్యాలీని ముందుకు నడిపి నేటి జన సమీకరణ చూస్తే దానం నాగేందర్ గెలుపు తథ్యమని తేలిపోయింది. గతనాటి నుంచి ఇక్కడ గెలిచే పార్టీ అభ్యర్థి అక్కడ కేంద్రంలో అదే పార్టీ నిలవడం సెంటిమెంట్ గా ఉందని తెలియజేయడంతో పాటు ప్రత్యర్థి పార్టీ నుంచి అభ్యర్థిగా ఉన్న కిషన్ రెడ్డిపై ఇంతవరకు సికింద్రాబాద్ కోసం ఏం చేశారని విమర్శిస్తూనే ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి రాగానే పజ్జన్న మంచోడు అంటూ ఆకాశానికి ఎత్తారు. మంచి నాయకుడిగా ఉన్న పద్మారావు పరువు తీయాలని ఎన్నికల్లో వారి సారు నిలబెట్టారని, పాపం పజ్జన్న నామినేషన్ కూడా పార్టీ పెద్దలు ఒక్కరు ఫామ్ హౌస్ లో ఉంటే మరొకరు జూబ్లీ హిల్స్ లో హౌస్ లో రెస్ట్ తీసుకున్నారని, అభ్యర్థిగా నిలబెట్టి వదిలేశారే తప్ప వారి నుంచి సహకారం మాత్రం ఇవ్వడం లేదని, దీన్ని బట్టి బీజేపీలో లోపకారి ఒప్పందం చేసుకున్నారని తెలిసిపోతుందంటూ రేవంత్ రెడ్డి మండిపడ్డారు.
పద్మారావు గారు కూడా ఈ పీజేఆర్ లాకనో దానం లాకనో ప్రజలలో ఉండేటోడు ఎంతమంది వచ్చిరో చూద్దామని పట్టుమని నలుగురు కూడా రాలే. అయ్యను ఫామ్ హౌస్లో వండిండు, కొడుకేమో జూబ్లీహిల్స్ గెస్ట్ హౌస్లో వండిండు. పద్మారావు నామినేషన్కి ఎందుకు రాలే అని నేను అడుగుతున్నా. దీన్ని బట్టే ఈ సీటును బీజేపీకి తాకట్టు పెట్టింది బీఆర్ఎస్. పద్మారావు
ప్యాట్నీ సెంటర్లో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ లో అదరగొట్టిన రేవంత్ రెడ్డి ఇక పలువురు అభిమానులు అందించిన గిఫ్ట్లతో ఫోటోషూట్ పూర్తయిన అనంతరం ఇక బయలుదేరేందుకు సిద్ధం కాగా కాన్వాయ్లోని కారు మొరాయించింది. దీంతో సరైన సమయానికి కాన్వాయ్ మొరాయించడంతో సెక్యూరిటీ సిబ్బందికి చెమటలు పట్టించినంత పనిచేశాయి. చివరికి అడ్డుగా ఉన్న అభిమానులను తోసుకుంటూ భద్రతా సిబ్బంది ముందుకు కదలగా స్థానిక పోలీసులు కారును ముందుకు తోసి మొత్తానికి స్టార్ట్ చేయగా ఇక చివరికి రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకుని దానం నాగేందర్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. చివరికి కంటోన్మెంట్ అభివృద్ధిలో కూడా తన పాత్రే ఉందని, వారు చేయలేనిది తాను చేసి చూపించాలని, తాను కోరిన వెంటనే కంటోన్మెంట్ భూములు అందించేందుకు డిఫెన్స్ శాఖ అంగీకారం తెలిపిందని, దాని ప్రతిఫలమే త్వరలో ముస్తాబు కాబోతున్న ఎలివేటర్ కారిడార్ నిర్మాణం అంటూ రేవంత్ రెడ్డి తెలియజేశారు.
కోసం ఆర్మీ జగా ఇవ్వకపోతే నేను ముఖ్యమంత్రి అయిన వెంబడే ఢిల్లీకి పోయి రాజీవ్ రహదారికి సంబంధించి 2 స్కైవేల కోసం 194 ఎకరాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి
దానం నాగేందర్ గెలిపే ధ్యేయంగా రేవంత్ రెడ్డి నేటి స్పీచ్ అదరగొట్టే స్థాయిలో సాగగా, మీరు గెలిస్తేనే కేంద్రంలో అధికారంలోకి రాగానే ఆయనను మంత్రి చేసే బాధ్యత తనదంటూ తెలియజేయగా, కేంద్రంలో తనకు రెండు భుజాలుగా అనిల్ యాదవ్, దానం నాగేందర్ ఉంటారంటూ సమాధానం అందించగా, మరి సికింద్రాబాద్ షేర్గా దానం గెలుపు అందుకోవడం సాధ్యమేనంటూ రేవంత్ రెడ్డి సవాలు విసురుతుండగా, లక్ష మేజార్టీదే మా ధ్యేయం అంటూ తెలియజేయడం విశేషం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి ఎదిగే మునగాడు.
లక్షణ లక్షణ లక్షణ.
ఎన్నికల ఇన్ఛార్జీలు సింహంలా గర్జిస్తున్నారు. ఆ రెండు పార్టీల ఇన్ఛార్జీల మాటలు తూటాలా పేలుతున్నాయి.
అడ్రస్ లేనోని నిన్న మొన్న జాయిన్ అయ్యి నువ్వేమో.
వేలాది మెజార్టీతో ఓడిపోయి.
తమ అభ్యర్థుల గెలుపుపై ఎవరి ధీమాలో వారున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక రసవత్తంగా మారడంతో ఓటర్లను ఆకట్టుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు.
మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే.
గెలుపు ఎవరిని వరిస్తుందో తెలియదు, కానీ ఇన్ఛార్జీలు సై అంటే సై అంటున్నారు. సింహంలా గర్జిస్తున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇన్ఛార్జీలు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక రెండు పార్టీల మధ్య రసవత్తంగా మారుతుంది. నువ్వా నేనా అన్నట్టుగా రెండు పార్టీల ఇన్ఛార్జీల మాటల తూటాలతో రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఎన్నికల గెలుపే లక్ష్యంగా పెట్టుకున్న ఇన్ఛార్జీలు ఓటర్లను ఆకట్టుకోవడంతో పాటు వరుస కార్యక్రమాలతో తమ సత్తాను చాటుతున్నారు. తమ రాజకీయ అనుభవాలను జోడిస్తూ ప్రత్యర్థులపై విమర్శనాస్త్రాలతో చర్చకు నాంది పలుకుతున్నారు. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో బీఆర్ఎస్ ఉండగా, కంటోన్మెంట్ సీటును కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాలనే తపనతో కాంగ్రెస్ పార్టీ ఉంది.
Malkajgiri parliament Congress incharge Mynampally Hanumantharao, cantonment నియోజకవర్గ ఉప ఎన్నిక ఇన్ఛార్జ్గా రావుల శ్రీధర్రెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిలు ముగ్గురు ముగ్గురే అన్నట్టుగా కంటోన్మెంట్ రాజకీయాలున్నాయి. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జ్గా రావుల శ్రీధర్రెడ్డి ఉన్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపు బాధ్యతలను భుజస్కంధాలపై వేసుకుని ప్రణాళికలతో బీఆర్ఎస్ కార్యక్రమాలకు ముందుకు తీసుకెళ్తున్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జ్గా రావుల శ్రీధర్ రెడ్డి రావడంతో మర్రి రాజశేఖర రెడ్డి సైలెంట్ గా గ్రౌండ్ వర్క్ పై దృష్టి పెట్టారు. మల్కాజ్గిరి ఎన్నికల్లో అనుసరించిన వ్యూహాలను అమలుపరుస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ సీటును కైవసం చేసుకోవడమే లక్ష్యంగా మర్రి రాజశేఖర రెడ్డి స్కెచ్ వేస్తున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలకు దూరంగా ఉంటూ సాయనపై ఉన్న సానుభూతిని క్యాచ్ చేసేలా మర్రి రాజశేఖర రెడ్డి పావులు కదుపుతున్నారు. తన స్పీచ్ లో సైతం 5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగిన సాయన్న ప్రజల హృదయాలను గెలుచుకున్నారని, ఆర్థికంగా వెనకబడి ఉన్నారని, కనీసం ఉండేందుకు ఇల్లు కూడా లేదంటూ పదే పదే గుర్తు చేస్తూ సాయన్న కుమార్తె నివేదితకు ఓటు వేసి గెలిపించాలంటూ ఓటర్లను ఆకట్టుకున్నారు.
సాయన్న కూతురు కోసం ఒకే కుటుంబం నుంచి ఇద్దరు చనిపోవడం, కనీసం సాయన్న కుటుంబం కోసం కనీసం ఒక ఇల్లు కూడా చేసుకోలేని పరిస్థితిలో చనిపోవడం, వాళ్ళ బిడ్డకు మేమున్నాం. మా అందరు.
మర్రి రాజశేఖర రెడ్డి సైలెంట్ గా సాయన్న సానుభూతిని ప్రజల్లోకి తీసుకెళ్తుండగా కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్న రావుల శ్రీధర్ రెడ్డి రాజకీయాలను ఒక్కసారిగా వేడెక్కిస్తూ అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. అధికార పార్టీపై మాటల తూటాలను పేల్చుతూ ప్రత్యర్థులను ఇరుకుల పడేస్తున్నారు. ఎన్నికల వ్యూహంలో భాగంగా రావుల శ్రీధర్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ వరకు టార్గెట్ చేస్తూ విమర్శనాస్త్రాలతో చెలరేగిపోతున్నారు. ఎన్నికల ఇన్ఛార్జిగా కొనసాగుతున్న రావుల శ్రీధర్ రెడ్డి ట్రాక్ రికార్డుపై విజయం పరపర కొనసాగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో సురభి వాణిదేవి గెలుపు బాధ్యతల్లో రావుల శ్రీధర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఉప్పల్ నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జిగా కొనసాగారు. తాను ఇన్ఛార్జిగా కొనసాగిన చోటల్లా బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను గెలిపించడమే లక్ష్యంగా రావుల శ్రీధర్ రెడ్డి తన ప్రసంగాలతో ఓటర్లను ఆకట్టుకున్నారు. కాంగ్రెస్ బీజేపీలను సైతం టార్గెట్ చేస్తూ విమర్శలతో రావుల శ్రీధర్ రెడ్డి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు.
వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వేలాది మెజార్టీతో ఓడిపోయి ఇక్కడికి ఒక రాజకీయం చేస్తా ఉన్నారు. ఇవన్నీ నడవయి, ఈ కుట్రలు నడవవు. మీ అందరి శక్తితోటి నివేదిత గారు అసెంబ్లీలో అడుగు పెడతారనే విశ్వాసం నాకు పూర్తి స్థాయిలో ఉంది. కాంగ్రెస్ యొక్క కుట్రలు, కాంగ్రెస్ యొక్క ఎత్తులు కంటోన్మెంట్ లో సాగవనే విషయాన్ని ఒక్క దళిత మహిళా సోదరుని మన మీద ఒక యువ నాయకురాల్ని ఓడించేందుకు ఎంతమంది చేతులు కలిపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇంటి ముందు నైట్ వాచ్మన్ ఉద్యోగం చేసి
మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా మైనంపల్లి హనుమంతరావు కొనసాగుతున్నారు. నగరంలో పట్టు ఉన్న మైనంపల్లి హనుమంతరావు పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికను ఛాలెంజ్ గా తీసుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపు కొరకు మర్రి రాజశేఖర రెడ్డి రంగంలోకి దిగడంతో ఎలాగైనా బీఆర్ఎస్ అభ్యర్థిని ఓడించి ప్రతీకారం తీర్చుకోవాలనే తపనతో మైనంపల్లి హనుమంతరావు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ కు తోడు నీడగా నిలుస్తూ కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ ను ఖాళీ చేయించి భారీ మెజారిటీతో కాంగ్రెస్ సీటు గెలవాలనే తపనతో మైనంపల్లి హనుమంతరావు ఉన్నారు. ఎలాగైనా కంటోన్మెంట్ సీటును కాంగ్రెస్ గెలుస్తుందన్న నమ్మకాన్ని సైతం మైనంపల్లి హనుమంతరావు వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ విమర్శలతో మైనంపల్లి సైతం ఘాటైన విమర్శలు చేస్తూ కంటోన్మెంట్ రాజకీయాలను రసవత్తంగా మారుస్తున్నారు.
మెజారిటీతో ఓ 40-50 వేల మెజారిటీతో గణేష్ గారు, శ్రీ గణేష్ గారు గెలవనున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వదిలిపెట్టే సమస్య లేదు. 200% కంటోన్మెంట్ కాంగ్రెస్ కైవశం చేసుకుంటుంది. మేము నిద్రపోయే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సైలెంట్ గా సాయన్నపై ఉన్న సానుభూతిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు మరి రాజశేఖర రెడ్డి ప్రయత్నిస్తుండగా బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి అధికార పార్టీ నాయకులను రెచ్చగొడుతూ కంటోన్మెంట్ రాజకీయాలను హీటెక్కిస్తున్నారు. బీఆర్ఎస్ లో పార్టీలో బలమైన నాయకులు లేకుండా చేసి ఆ పార్టీని బలహీనపరచాలనే యోచనతో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు ప్రయత్నిస్తున్నారు. మొత్తానికి ముగ్గురు ఇన్ఛార్జ్లు ఎవరి ఆలోచనతో వారు ముందుకు సాగుతూ సింహంలా గర్జిస్తూ సవాళ్లు విసురుకుంటున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓ వెలుగు వెలిగిన నేత ఆయన. కేంద్ర మంత్రిగా దేశ ప్రజలకు సుపరిచితుడు. పార్లమెంట్ సభ్యుడిగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు తన గళాన్ని వినిపించిన నాయకుడు అతను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతానన్న కలలుగన్న నేత అతను. ఒకప్పుడు వెలుగు వెలిగిన ఆయన నేడు ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ ప్రాధేయపడక తప్పడం లేదు. ఇంతకు ఎవరా నేత, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? సర్వే సత్యనారాయణకు కలిసిరాని రాజకీయం ఈనాటి ప్రతీక కథనం SCB news Telugu ఛానల్లో.
నామినేషన్ ఇప్పుడు ఏనికే వచ్చినా కదా,
సార్ దేని తరపు నుంచి చేస్తున్నారు సార్?
కంటోన్మెంట్ అసెంబ్లీ చేస్తున్నా. ఓకే.
పార్టీ ఏ పార్టీ నుంచి?
తెలుగు ప్రజలకు పరిచయం అవసరం లేని వ్యక్తి సర్వే సత్యనారాయణ. కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీకి వీరాభిమాని. అమ్మ అంటూ మాటకు ముందు మాటకు వెనక సోనియా గాంధీని తన గుండెల్లో పెట్టుకుని పూజించేంతగా అభిమానం పెంచుకున్న నాయకుల్లో సర్వే సత్యనారాయణ ఒకరు. కాంగ్రెస్ పార్టీలో ఓ వెలుగు వెలిగిన సర్వే సత్యనారాయణ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాజకీయ భవిష్యత్తు అంధకారంగా మారింది. అవకాశాలు వచ్చినా గెలుపు ఆయనను వెక్కిరించింది. వరుస ఆయన కుంగదీశాయి. అయినా సరే ఒక్కసారి అవకాశం దక్కితే మళ్లీ ఫుల్ ఫామ్ లో వస్తానన్న నమ్మకం సర్వే సత్యనారాయణ. ఒకసారి ఎమ్మెల్యేగా, రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగిన అనుభవం సర్వే సత్యనారాయణది కాగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర సహాయ మంత్రిగా సైతం సర్వే సత్యనారాయణ కొనసాగారు. సోనియా గాంధీకి విధేయుడుగా సర్వే సత్యనారాయణ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అనంతరం బీఆర్ఎస్ ఫుల్ ఫామ్ లో ఉండడంతో కంటోన్మెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఇందులో సర్వే సత్యనారాయణ ఓటమికి గురయ్యారు. వరంగల్ పార్లమెంట్ నుంచి సైతం సర్వే సత్యనారాయణకు అవకాశం వచ్చినప్పటికీ ఆయనకు కలిసి రాలేదు. అక్కడ ఓటమి తప్పలేదు. 2023 అసెంబ్లీ ఎన్నికల కొరకు గ్రౌండ్ వర్క్ చేసుకున్న సర్వే సత్యనారాయణకు చివరి క్షణాల్లో నిరాశ మిగిలింది. సోనియా గాంధీ ద్వారా కంటోన్మెంట్ సీటు వస్తుందని భావించినప్పటికీ గద్దర్ వెన్నెలకు సీటు ఇవ్వడంతో సర్వే సత్యనారాయణ నిరాశకు లోనయ్యారు. పార్లమెంటు ఎన్నికల్లో తనకు అవకాశం కల్పించాలని సర్వే సత్యనారాయణ చేయని ప్రయత్నాలు లేవు. మల్కాజ్గిరి పార్లమెంట్లో పట్టున్న సర్వే తనకు ఎలాగైనా సీటిస్తే గెలుస్తానని పలుసార్లు సోనియా గాంధీకి విన్నవించుకున్నారు. పార్లమెంట్ సీటుపై ధీమాగా ఉన్న సర్వేకు పార్టీ పెద్దలు షాక్ ఇచ్చారు. మరో పార్టీ నుంచి వచ్చిన పట్నం సునీతా మహేందర్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఇక ఇన్ని అవకాశాలు కోల్పోవడంతో సర్వే సత్యనారాయణ ఎలాగైనా ఎన్నికల బరిలో నిలిచి తానేంటో నిరూపించుకోవాలనే తపన ఉన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి రెబల్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచేందుకు సర్వే సత్యనారాయణ సిద్ధమయ్యారు. చివరి క్షణాల్లోనైనా సోనియా గాంధీ తనకు బీఫామ్ అందిస్తుందన్న నమ్మకంతో సర్వే సత్యనారాయణ ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో రెబల్ అభ్యర్థిగా సర్వే సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు.
చేస్తున్నా
నామినేషన్ ఇప్పుడు ఏనికే వచ్చినా కదా,
సార్ దేని తరపు నుంచి వేస్తుంది సార్?
కంటోన్మెంట్ అసెంబ్లీ వేస్తున్నా. ఓకే, ఇక నేను మాట్లాడతా ఇప్పుడు వచ్చి.
పార్టీ ఏ పార్టీ నుంచి?
కాంగ్రెస్ పార్టీ నుండి వేస్తున్నా, ఇండిపెండెంట్గా కూడా వేస్తున్నా.
అంటే టైం అయిపోతుంది కదా.
సత్యనారాయణ గత కొన్ని సంవత్సరాలుగా వివాదాస్పదులుగా మారారు. పలు విమర్శలతో పార్టీ రాష్ట్ర నాయకులకు దూరం అవుతూ వస్తున్నారు. గాంధీ భవన్లో జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులపై విమర్శలు చేయడంతో ఒకరినొకరు దూషించుకోవడంతో పాటు క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. దీంతో కొద్ది కాలంగా పార్టీ కార్యక్రమాలకు సర్వే దూరంగా ఉన్నారు. తనకు టికెట్ రాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడ్డుకున్నారన్న ఆవేదన సైతం సర్వే సత్యనారాయణలో ఉంది. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సైతం వివాదాస్పద వ్యాఖ్యలను సర్వే సత్యనారాయణ చేశారు. పార్టీలు మారి వచ్చిన వారికి టికెట్ ఇవ్వడం సర్వే సత్యనారాయణ మండిపడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ నాకు ఎంతో చేసింది. మరి ఆ పార్టీ సర్వనాశనం అవుతుంటే కళ్ళ ముంగట నేను చూస్తూ ఊరుకుంటున్నా. ఆ పార్టీని కాపాడుకోవాలంటే నేను ఇక్కడ మల్కాజిగిరిలో నేను పార్లమెంట్ గెలిచిన కాబట్టి అక్కడ మళ్ళీ గెలిచి చూపించాలి ఒకటి. రెండోది, నా సామాజిక వర్గాన్ని కానీ మిగతా అట్టడుగున్న సమాజాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ అంతా ఏకం కండి. కాంగ్రెస్లో సెక్యులరిజం ఉన్నది, కాంగ్రెస్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, మీరందరూ రావాలి. మనకు కోపం ఉన్నది, మనకు బాధ ఉన్నది, మనకు అవమానం జరిగింది. మాదిగ బిడ్డలారా, మనకు అవమానం జరిగింది, మనల్ని విస్మరిస్తున్నారు లోకల్ పాలకులు మాత్రమే. సోనియా గాంధీ గారు మనకు వ్యతిరేకం కాదు, రాహుల్ గాంధీ గారు మనకు వ్యతిరేకం కాదు.
ఒక్కసారైనా ఎమ్మెల్యేగా లేక ఎంపీగా గెలుపొందితే మళ్లీ ఫుల్ ఫామ్ లోకి రావచ్చన్న ఆలోచనతో సర్వే సత్యనారాయణ ఉన్నారు. తాను అమితంగా ఆరాధించే సోనియా గాంధీ ఖచ్చితంగా తనకు అవకాశం కల్పిస్తుందన్న నమ్మకంతో సర్వే సత్యనారాయణ ఉన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో కాంగ్రెస్ మంచి పవనాలు వీస్తున్నాయి. కష్టకాలంలో సీటిచ్చిన తెలంగాణ సెంటిమెంట్ ముందు ఓడిపోక తప్పలేదు. కాంగ్రెస్ పవనాలు వీస్తున్న సమయంలో తనకు సీటిస్తే గెలుపు తథ్యమైన నమ్మకంతో సర్వే సత్యనారాయణ ఉన్నారు. ఏ అవకాశాన్ని వదులుకోకుండా కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా, కంటోన్మెంట్ ఉప ఎన్నిక అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సర్వే సత్యనారాయణ సిద్ధమయ్యారు. మరి సర్వేకు కష్టాలు తొలగి మంచి రోజులు ఎలా వస్తాయో వేచి చూడాలి. రాత్రికి రాత్రి మిరాకిల్ జరిగి బీఫామ్ చేతిలో పడితే సర్వే రాజకీయ భవిష్యత్తు మరో వెలుగు వెలగనుంది. రెబల్ అభ్యర్థిగా బరిలో దిగితే ఎంతవరకు ప్రజలు ఆదరిస్తారనేది 1000 టన్నుల ప్రశ్నగానే ఉండడం విశేషం. విభేదాలను వదిలారు. తమ అభిమాన నేత కూతురి గెలుపు కొరకు వార్డు నాయకులంతా కలిసిపోయారు. ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు పోటీ పడ్డారు. కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను గెలిపించాలంటూ జోరైన ప్రచారాన్ని నిర్వహించారు. అడుగడుగునా ప్రజలు నీరాజనం పలకడంతో నివేదితకు గెలుపుపై మరింత నమ్మకం పెరిగింది. కాంగ్రెస్ వచ్చింది, పేదలకు కష్టాలు వచ్చాయంటూ బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత కాంగ్రెస్ పై విమర్శలు చేశారు. 5వ వార్డులో ఎన్నికల ప్రచార విశేషాలను ఓసారి చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి అమ్మా చూడు, TRS ఎప్పుడన్నా ఉన్నప్పుడు మనకు నీళ్ళు ఎప్పుడన్నా అయినాయా? కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకు ఇప్పుడు ఆ 8 రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే ఛాన్సులు ఉంటాయి కాంగ్రెస్.
కంటోన్మెంట్ 5వ వార్డు బీఆర్ఎస్ నేతలంతా అలుకలు వీడి ఒకటయ్యారు. దివంగత ఎమ్మెల్యే సాయన్నపై ఉన్న అభిమానంతో మరోసారి సాయన్న కూతుర్ని భారీ మేజర్తో గెలిపించుకునేలా ఇంటింటికి వెళ్లి ప్రచారాన్ని చేపట్టారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదికకు వార్డు ప్రజలు నీరాజనాలు పలుకుతూ సాయన్నపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. పూరి గుడిసెల్లో నివసిస్తున్న వారిని ఆప్యాయంగా పలకరిస్తూ మీ కష్టాలు తీర్చేందుకు నేను వచ్చానంటూ నివేదిత వారిలో భరోసాను కల్పించారు. తన చెల్లి లాస్యానని తాను కంటోన్మెంట్ ప్రజలు భారీ మేజర్తో గెలిపించారని, అదే ఆదరణ తనపై చూపించాలని నివేదిత కోరారు. 5వ వార్డులో పలు చోట్ల నీటి సమస్య నెలకొనడంతో పలువురు మంచినీళ్లు రావడం లేదని నివేదిత దృష్టికి తీసుకెళ్లారు. గడిచిన 10 సంవత్సరాల్లో తెలంగాణ ప్రభుత్వం నీటి సమస్య తలెత్తకుండా చూసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీటి కష్టాలు మొదలయ్యాయంటూ నివేదిత విమర్శించారు.
ఇక్కడ చాలా మట్టుకు వాటర్ ప్రాబ్లం ఉందండి. మనకి గత 10 ఇయర్స్ నుండి ఇక్కడ ఎప్పుడు కూడా వాటర్ సమస్య లేకుండే, ఇప్పుడు మనకి ప్రభుత్వం చేంజ్ అయినప్పటి నుండి మనకి ఇక్కడ చాలా వాటర్ సమస్య స్టార్ట్ అయింది. ఒక 9 డేస్కి ఒకసారికి వాటర్ వస్తుంది కాబట్టి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు అందరు ప్రజలు. సో ఇక్కడ వచ్చినప్పుడు కూడా లాస్ట్ టైం మేము లాస్యనందిత కోసం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు వచ్చి మరి మరి చెప్పుకుంటున్నారు, అప్పటి నుండి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందనేసి, అప్పటి నుండి ఇప్పటికీ వాళ్ళకి చాలా ఇబ్బందులు, వాటర్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందనేసి వాళ్ళు కొన్ని బోర్వెల్స్ కూడా అడిగారు. అందుకోసమే మాకు నేను గెలిచిన తర్వాత తప్పకుండా చేస్తానని నేను వాళ్ళకి హామీ ఇచ్చాను.
కంటోన్మెంట్ 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్, వాల్మీకి నగర్, సంజీవయ్య నగర్, సెకండ్ లక్ష్మీనగర్ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని బుధవారం నిర్వహించారు. సీనియర్ నాయకుడు పెద్దల నరసింహ, శారదా దంపతులు బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను ముందుండి ఓటర్లను పరిచయం చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగించారు. పెద్దల నరసింహకు స్థానికంగా పట్టున్న ప్రాంతం కావడంతో వార్డు ప్రజలు సైతం అడుగడుగునా నివేదితకు స్వాగతం పలుకుతూ మంగళహారతులతో ఆమెపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. నివేదితను అత్యధిక మేజర్తో గెలిపించుకోవడమే తమ ముందున్న లక్ష్యమని పెద్దల నరసింహ అన్నారు.
ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ హారతులు పడుతూ, షాల్ కప్పుతూ, స్వాగతం పలుకుతూ మేము కేసీఆర్కే ఓటేస్తాం, నివేదిత మేడంకు ఓటేస్తామని కడాపండింగా వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తూ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం, మేడం గారిని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని ప్రతి నోట, ప్రతి మహిళ నోట అదే వినబడుతుంది.
5వ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు Kiran Kumar, general secretary Penta Srihari, senior నాయకులు రావుల సతీష్, అశోక్, యాదగిరి, భాస్కర్ ముద్రాస్తో పాటు పలువురు ముందుండి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఓటర్లను పరిచయం చేస్తూ సాయన్న బిడ్డ నివేదిత వచ్చారని ఆమెను ఆశీర్వదించాలంటూ కోరారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయకేతనం ఎగురవేస్తుందని కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరులు ధీమా వ్యక్తం చేశారు.
కానీ అందరు ఏమంటారంటే, అమ్మ మీరు ఏం బాధపడకండి, చెల్ల కన్నా ఇంకా భారీ మెజారిటీతోటి మీకు గెలిపిస్తామని చెప్పి వాళ్ళు అందరు చెప్తున్నారు. కాబట్టి మేము కూడా అదే ఆశిస్తున్నాము. మేడము 99% గెలిచినట్టే. మేము
ఈ స్పందన నిజంగా అపూర్వ స్పందన లభిస్తుంది. నిజంగా కూడా సాయన్న గారు చేసినటువంటి అభివృద్ధి ఎవ్వరు కూడా ఇంకా కూడా ఎక్కడ కూడా మర్చిపోలేదు. మరి షార్ట్ పీరియడ్లో సాయన్న గారు మరణించడం, అదేవిధంగా వాళ్ళ కూతురు లాస్యనందిత గారు మరణించడం పట్ల ఇక్కడ ప్రజలందరూ కూడా ఇప్పటికి కూడా దుఃఖసాగరంలోనే ఉన్నారు.
వార్డులో బీఆర్ఎస్ పాత కేడర్ కలిసికట్టుగా ముందుకు సాగుతూ నివేదిత గెలుపు కొరకు ఒకటయ్యారు. మొన్నటి వరకు అలకల్లో ఉన్న నేతలు పంతాలు వీడి కలిసికట్టుగా ముందుకు సాగుతున్నారు. వార్డుల్లో వస్తున్న స్పందనతో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపుపై పార్టీ శ్రేణులు మరింత ధీమాతో ఉన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ రేపటితో ముగియనుంది. ఈ తరుణంలో నేడు ఒక్కరోజే 10 మంది అభ్యర్థులు తమ నామినేషన్ దాఖలు చేశారు. కొందరు 2 చోట్ల చొప్పున నామినేషన్ దాఖలు చేయగా మరికొందరు ఇండిపెండెంట్ అభ్యర్థులుగా, రెబల్ అభ్యర్థులుగా నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఇండిపెండెంట్ అభ్యర్థులుగా జయరాం, రాజ్ కుమార్, నరసింహారావు, రాజు, మహిపాల్ నామినేషన్ దాఖలు చేయగా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్తో శ్రీ గణేష్ నారాయణ నామినేషన్ దాఖలు చేయగా రెబల్ గా సర్వే సత్యనారాయణ నామినేషన్ దాఖలు చేశారు. శ్రమజీవి పార్టీ నుంచి భాస్కర్, బహుజన్ ముక్తి పార్టీ నుంచి రాజేందర్, ధర్మ సమాజ్ పార్టీ నుంచి నరసింహరావులు నామినేషన్లు కంటోన్మెంట్ బోర్డు ఆర్ఓకు సమర్పించారు. ఇక రేపటితో నామినేషన్ల గడువు ముగియనుంది. ఎమ్మెల్యే కావాలన్న సంకల్పం ఆయనది. ఎన్నో సంవత్సరాలుగా ఎమ్మెల్యే పదవి కొరకు చేయని ప్రయత్నాల్లో ఎన్నికల బరిలో నిలిచిన అవకాశం దక్కలేదు. మరోసారి ఎన్నికల బరిలో నిలిచిన శ్రీ గణేష్ అధికార పార్టీ కల్పించిన అవకాశంతో సీటు గెలుస్తానన్న ధీమాతో ఉన్నారు. కాంగ్రెస్ బీఫామ్ అందుకున్న శ్రీ గణేష్ ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు.
కాంగ్రెస్ పార్టీ బీఫారం తోటి నామినేషన్ వేయడం జరిగింది. కంటోన్మెంట్ ప్రజలు ఈ ఎలక్షన్లో అభివృద్ధి గురించి ఓట్లు వేయాలా.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక బరిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ తన నామినేషన్ మరోసారి దాఖలు చేశారు. పార్టీ పెద్దలు అందజేసిన బీఫామ్తో కంటోన్మెంట్ బోర్డు కార్యాలయానికి చేరుకున్న శ్రీ గణేష్ నామినేషన్ పత్రాలను కాంగ్రెస్ పార్టీ బీఫామ్ను జతపరిచి ఎన్నికల అధికారులకు నామినేషన్ సెట్ను బుధవారం అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలో మార్పు మొదలైందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి చేరాయని, ప్రజలు కాంగ్రెస్ వైపు నిలుస్తున్నారన్న నమ్మకంతో శ్రీ గణేష్ గెలుపుపై మరింత ధీమాగా ఉన్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే సాధ్యమవుతుందని శ్రీ గణేష్ అంటున్నారు. అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంలో ఉన్న అభ్యర్థి గెలిస్తేనే అన్ని సాధ్యపడతాయని శ్రీ గణేష్ చెప్తున్నారు.
దయచేసి ఇప్పుడు ఇక్కడి నుంచి కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా మీరందరూ ఆశీర్వదించి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా అభివృద్ధి గురించి వారు సీఎం గారితో మాట్లాడి అత్యధిక నిధులు తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. అనేక సంవత్సరాల నుంచి నీళ్ళ సమస్య
గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన లాస్య నందిత కంటోన్మెంట్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు నిర్వహించలేకపోయారని, అధికారంలో ఉన్న పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమని శ్రీ గణేష్ చెప్తున్నారు.
ఎమ్మెల్యే గారు లాస్య నందిత గారు కూడా నేను బీఆర్ఎస్ నుంచి గెలిచినందుకు డెవలప్మెంట్ చేయలేకపోతున్నా, కోఆర్డినేషన్ లేకని వారు చెప్పారు. మీరు దయచేసి ఆలోచించండి, కాంగ్రెస్ నుంచి అయితే కోఆర్డినేషన్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. లేక వేరే పార్టీ ఎవరైనా గెలిస్తే రోజు పంచాయతీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే పరిష్కారాలు ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచినప్పటికీ మొదటి నుంచి శ్రీ గణేష్ టెన్షన్లో నెలకొంది.
సీటు ప్రకటన ఇవాళ రేపు అంటూ రోజులు గడవడంతో ప్రతిరోజు టెన్షన్ పడక తప్పలేదు. సీటు ప్రకటన అనంతరం బీఫామ్ తీసుకునేందుకు మరికొన్ని రోజులు ఆగక తప్పలేదు. శ్రీ గణేష్ స్థానంలో మరొకరు వస్తున్నారంటూ గిట్టని వారు ఎవరికి వారే జోరుగా ప్రచారం సాగించారు. ఇక బీఫామ్ సైతం శ్రీ గణేష్ కు అందడంతో అధికారికంగా కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి ఎన్నికల్లో సత్తా చాటేందుకు శ్రీ గణేష్ సిద్ధమయ్యారు. కాళ్లకు గజ్జ కట్టి మాదిగ డప్పులతో దళిత బస్తీలో ఎన్నికల ప్రచారాన్ని ఎంఆర్పీఎస్ నాయకులు జోరుగా నిర్వహించారు. కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్కు మద్దతుగా ఎంఆర్పీఎస్ నాయకులు శ్రీకిషన్ మాదిగ, రొట్టెల సునీల్ మాదిగ, అజిత్ కళ్యాణ్లు బుధవారం ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీకి ఓటు వేసి వంశతిలక్ను భారీ మేజర్తో గెలిపించాలని కోరారు. కళాకారుల ఆటపాటల మధ్య ప్రచార కార్యక్రమం ఆకట్టుకునేలా కొనసాగింది. పికెట్ లక్ష్మీనగర్లో ఎంఆర్పీఎస్ నాయకులు ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ చేసిన అభివృద్ధిని చాటి చెప్తూ కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ ర్యాలీకి కంటోన్మెంట్కు చెందిన ముఖ్య నాయకులతో పాటు కార్యకర్తలు తరలి వెళ్లారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సారథ్యంలో కంటోన్మెంట్కు చెందిన బోర్డు మాజీ సభ్యులు, మోండా డివిజన్ మాజీ కార్పొరేటర్తో పాటు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. మాజీ సభ్యులు జగ్గుల మహేష్ రెడ్డితో పాండు యాదవ్, మోండా డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల రూపహరికృష్ణ, బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్తో పాటు ముఖ్య నాయకులు, వార్డు అధ్యక్షులు తరలి వెళ్లి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపుపై పార్టీ శ్రేణులు ధీమాతో ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం తిరుమలగిరి జయలక్ష్మి గార్డెన్లో జరిగింది. పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రభుత్వ సలహాదారుడు Vem Narender Reddy, Harika Venugopal, Malkajgiri parliament Congress incharge Mynampally Hanumantharao, cantonment నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్లు పాల్గొన్నారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించారు. పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా శ్రీ గణేష్ గెలుపు కొరకు కృషి చేయాలని సూచించారు. పార్టీలో పలువురు విమర్శలు చేస్తూ మీడియాకు వెళ్లే వారిని మైనంపల్లి హనుమంతరావు తీవ్రస్థాయిలో మందలించినట్లు సమాచారం. అందరూ కలిసికట్టుగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇంటింటికి తీసుకెళ్లి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్ల గెలుపు కొరకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో cantonment incharge Gaddar Vennela, assembly coordinator Laxman Goud, Prabhakar Goud, SC cell chairman ప్రీతంతో పాటు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని బోయిన్పల్లి మైదానంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో జరిగిన ప్రత్యేక పూజలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. మైదానంలోని కుస్తీ పోటీలో శిక్షణ తీసుకుంటున్న స్టూడెంట్స్ తో పాటు పలు క్రీడల్లో శిక్షణ తీసుకుంటున్న వారితో కలిసి బలవంతుడైన హనుమంతుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేసవికాలం సమీపిస్తుందన్న సెలవును పురస్కరించుకుని యువత సెల్ ఫోన్లను బానిస కాకుండా క్రీడలపై దృష్టి సారించాలని, కంటోన్మెంట్ నుంచి ఎంతో మంది క్రీడాకారులను జాతీయ అంతర్జాతీయ పోటీలో పాల్గొన్నారని, రాణించే క్రీడాకారులకు తప్పక తమ వంతు ప్రోత్సాహం ఉంటుందంటూ జంపన వారికి తెలియజేశారు. సెయింట్ మార్క్స్ జూనియర్ కళాశాలలో సంబరాలు అంబరాన్నంటాయి. ఇంటర్ పరీక్షా ఫలితాల్లో 500 మార్కుగాను 490 మార్కులతో స్టేట్ ర్యాంకును కళాశాల విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అంచలా అగర్వాల్కు 490 మార్కులు వచ్చాయి. మరో విద్యార్థిని అనువర్షికకు 479 మార్కులు వచ్చాయి. వీరితో పాటు చరణ్ తేజ, సాయి సంధ్య, వేదర్శిని, యామినిలు స్టేట్ టాప్ మార్క్స్ ను సాధించినట్లు డైరెక్టర్ శైలేంద్ర గాయత్రి తెలిపారు. ఇంటర్ పరీక్షా ఫలితాల్లో స్టేట్ టాప్ మార్క్స్ సాధించిన విద్యార్థులను కళాశాల డైరెక్టర్, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. ఉత్తమమైన విద్యను అందించిన ఉపాధ్యాయులను డైరెక్టర్ శైలేందర్, కళాశాల ప్రిన్సిపల్ సాయిలు అభినందించారు. దానం నాగేందర్ నామినేషన్ ర్యాలీలో పాల్గొని తమ బలాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిరబోయిన బద్రీనాథ్ యాదవ్ తెలియజేశారు. మోండా డివిజన్ రాంగోపాల్పేట, సనత్ నగర్తో పాటు పలు ప్రాంతాల నుంచి భారీ జన సమీకరణ చేసి మహంకాళి ఆలయం నుంచి సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన Patny centre street corner meeting పెళ్లి సమావేశంలో పాల్గొనడంతో పాటు దానం నాగేందర్ గెలిపే లక్ష్యంగా తమ నియోజకవర్గంలో పనిచేయనున్నట్లు తెలియజేశారు. ఈసారి దానం నాగేందర్ గెలుపుతో పాటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావడం ఖాయమంటూ బద్రీనాథ్ యాదవ్ ధీమా వ్యక్తం చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ తమ విలువైన ఓటును కాంగ్రెస్ పార్టీకి వేసి గెలిపించాలంటూ నామినేషన్ ర్యాలీలో పాల్గొన్నారు. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను వెంటేసుకుని పలు చోట్ల జరిగిన హనుమాన్ జయంతి ర్యాలీలో వారి గుర్తింపును దక్కించుకోవడంతో పాటు వారి వెంట నిలిచి ర్యాలీని బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ దంపతులు విజయవంతం చేశారు. బీజేపీ అభ్యర్థులుగా ఉన్న నేతలతో కలిసి కంటోన్మెంట్లో సుడిగాలి పర్యటన చేయడంతో పాటు రాత్రి సమయంలో జరిగిన హనుమాన్ జయంతి ర్యాలీలో వారిని భాగస్వాములు చేశారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్, ఎమ్మెల్యే అభ్యర్థి వంశతిలక్తో కలిసి ఆరో వార్డుతో మొదలుకొని పలు వార్డులను బానుకా దంపతులు చుట్టేశారు. మహాత్మానగర్, సీతారామపురం, పెద్దతోకట్ట, ఆంజనేయ స్వామి దేవాలయం, మార్వాడి సమాజ్తో పాటు పలుచోట్ల జరిగిన జయంతి ర్యాలీలో పాల్గొన్నారు. నిర్వాహకులు తమ అభ్యర్థులను పరిచయం చేయడంతో పాటు వారికి ప్రత్యేక గుర్తింపును దక్కిస్తూ బానుకా దంపతులు తమ వంతుగా ప్రసాదం, బటర్ మిల్క్తో పాటు పలు సహకారాలను అందించారు. యువ నాయకుడి రాకతో ఆనందం వ్యక్తం చేస్తూ యువత ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఆహ్వానం అందిన వెంటనే తమ కోసం వచ్చిన నాయకుడికి దగ్గరుండి స్వామివారి దర్శనం చేయించడంతో పాటు సన్మానించి తీర్థప్రసాదాలను అందించారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని పలు చోట్ల జరిగిన హనుమాన్ జయంతి వేడుకల్లో అతిథిగా బీజేవైఎం రాష్ట్ర స్పోక్ పర్సన్ మల్కా యశస్వి పాల్గొన్నారు. ఆహ్వానం అందిన వెంటనే కార్యక్రమానికి తరలివచ్చిన యశస్విని స్థానిక యువత కాషాయ సైన్యం దగ్గరుండి మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలకడంతో పాటు వీరు హనుమాన్ ర్యాలీలో పాల్గొన్న అనంతరం సెలవుతో ఘనంగా సన్మానించారు. యువత పెద్ద ఎత్తున హిందూ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజెపుతూ జయంతి వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించి కాషాయ జెండాలతో స్వామివారి విగ్రహంతో ర్యాలీ నిర్వహించడం సంతోషంగా ఉందని తమకు పాల్గొనే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు యశస్వి కృతజ్ఞతలు తెలియజేశారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. రెజిమెంటల్ బజార్లోని శ్రీ బాల వీర ఆంజనేయ స్వామి ఆలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయగా కార్యక్రమానికి అతిథిగా జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముద్రాజ్ పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదానం ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించడంతో పాటు ఆలయంలో అన్నదానంలో పాల్గొనే అదృష్టం తమకు దక్కడంపై నరసింహముద్రాజ్ ఆనందం వ్యక్తం చేశారు.
రెండో వార్డులో ఆలయమైన అన్నదానమైన ఏ కార్యక్రమం అయినా ఆ నేత అతిథిగా మారిపోతుండగా అందరికంటే ముందే ఆహ్వానం అందుకుని విజయవంతంగా పూర్తి చేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని హనుమాన్ దేవాలయంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమానికి అతిథిగా మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొనడంతో పాటు స్థానిక నేతలతో కలిసి అన్నప్రసాదాలను భక్తులకు అందించారు. కంటోన్మెంట్లో హనుమాన్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయని, ఆ భగవంతుని ఆశీర్వచనాలతో అంతా శుభమే జరగాలంటూ టిఎన్ తెలియజేయగా కార్యక్రమంలో సురేష్, జగన్, ప్రకాష్, పొన్నాల బాబు, నరసింహతో పాటు పలువురు పాల్గొన్నారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో పౌర్ణమి అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. మహంకాళి దేవాలయ స్థానాన్ని పరిరక్షించుకోవడం లక్ష్యంగా ఏర్పడిన హడక్ కమిటీ సభ్యులు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి రోజు ఆలయం వద్ద పెద్ద సంఖ్యలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ తెలిపారు. మంగళవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో మధు, రాజేందర్ సింగ్, సుధాకర్, అశోక్, శివ, శ్రీకాంత్, నరేష్, శ్రీనివాస్, ఉత్తమ్, కార్తిక్, భరత్, సాయి యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆలయ పరిరక్షణ కొరకు కలిసికట్టుగా ముందుకు సాగుతున్న భక్తులకు మురళీకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ లో చేరికల పర్వం కొనసాగుతుంది. కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ ను ఖాళీ చేయించడమే లక్ష్యంగా పెట్టుకున్న కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ చేరికలపై దృష్టి పెట్టారు. మోండా డివిజన్ కు చెందిన టీఆర్ఎస్ మైనార్టీ నాయకులు శ్రీ గణేష్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాలతో పాటు ప్రాంతాలకు చెందిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాజిద్, హరి ముఖ్య నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.